Hi guys, welcome back to our channel.
ఏంట్రో gap ఇచ్చావు? ఏవలా వచ్చింది.
ఈరోజు మనము మా చేనుకు పోయి గుల్కలు చల్లుతున్నాము.
అవునా, నిజమా?
అండ్ బకెట్ గుల్కలు కూడా తీసుకున్నాము. అంటే 10 kgs bucket ఉంది అది. సో బకెట్ వెళ్ళేసి గుల్కలు చల్దాం రండి. గుల్కలు ఎట్లా చల్లుతామో చూస్తుంది. ఇగో ఇదే 10 kgs bucket. ఇగో ఇదే 10 kgs గుల్కల బకెట్. ఈ బకెట్లో ఉన్నవి కొన్ని ఈ పళ్ళెంలో పోసి, అంటే ఒకటేసారి హోల్డ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ పళ్ళెంలో కింద పోసి కొన్ని కొన్ని చల్దామని ఈ పళ్ళెం తీసుకున్నాము. ఇదే 10 kgs bucket. So ఇప్పుడు మనం వెళ్ళి చల్దాము. అది ఒక మేక, మాకు ఒక మేకపిల్ల ఉంది. ఆ మేకపిల్లను కూడా తీసుకుని పోదాం. ఎందుకంటే తీసుకుపోయినాం అనుకో గెస్ట్ల పోటీ గడ్డి ఉంటుంది కదా, చిన్న చిన్నది, ఆ గడ్డి కూడా వస్తుంది. ఆ మేకపిల్లని చూసిద్దాం.
చూస్తున్నా చూస్తున్నా.
ఒకసారి. ఇదే మా మేకపిల్ల. ఇది దాని రూమ్, ఇది దాని రూమ్, ఇది మేకపిల్ల. మా తమ్ముడు మేము మేకపిల్లని తోలుకొని చేనుకోతున్నాము గుల్కలు చల్లనికే. ఇగో ఇది మా మేక ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి. ఇంకా రాదని మొత్తం మా తమ్మునికే పట్టించిన. పాపముడు 10 కిలోల బకెటు, ఒక పళ్ళెము అన్ని ఓడే మోసుకొస్తున్నాడు. ఇక మా మేక పిల్ల చూడండి, మా మేక పిల్ల ఆరాంసే వస్తుంది, టెన్షన్ లేకుండా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పట్టుకుంటుంటే బరుగవుతుందని మా తమ్మునికి ఇస్తే జెర్సీ భుజం మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు చూడండి నెత్తి మీద పెట్టుకుని వస్తున్నాడు.
కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
ఇగో వచ్చిన తడవే లేదు మా మేక ఇంకా దవడకేసి ఒత్తులు ఒత్తుతుంది మేతని, అంటే తింటుంది.
I think వాటో what.
మే
వద్దక్క, అమ్మా భయం వేస్తుంది అక్క, చూడకక్క, నేను వస్తాక్క.
దొంగ మేక గడ్డి తినమని చెప్తే మన్ను తింటుంది. ఇప్పుడేం వీడియో తీస్తుంటే మంచిగా గడ్డి మేస్తుంది. వీడియో బంద్ చేసినప్పుడల్లా మన్ను తింటుంది. ఇగో చూడండి, ఇప్పుడు మన్ను తింటుంది. ఇప్పుడు కొద్దిసేపు అయితే గడ్డి తింటుంది. ఇంకా
అట్లుంటది మనతోని ముచ్చట.
మా తమ్ముడు అది ఒకటి స్క్రూ డ్రైవర్ తెచ్చిండు, దాంతో డబ్బా ఓపెన్ చేస్తున్నాడు. అరే ఒకవేళ మొత్తం చల్లిపోతేరా, చల్లిపోతే చల్లిపోవా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా, చాలా కూల్గా అడుగుతున్నాను, మాట్లాడరా.
మధ్యలో ఇదోటి. Wow, it's very amazing. అంటే మా తమ్మునికి ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటంటే హే చలిపోతాయిరా. మా తమ్మునికి ఒక స్పెషాలిటీ ఉంది, ఆ స్పెషాలిటీ ఏంటిదంటే చెప్పనా? చెప్పుందా?
చెప్పరా, చెప్పు.
అయితే వినండి, ఆడు ఏ పని చేసినా నాలుకే బయటికి ఎట్టి చేస్తాడు, కానీ ఇప్పుడు చేస్తలేడు. ఇంతకుముందు పెట్టిండే, మీరు అబ్జర్వ్ చేసిండ్రో లేదో, ఏ పని చేసినా ఖచ్చితంగా నాలుకే బయటికి పెడతాడు. నాలుకే బయటికి పెట్టంది ఏ పని చేయడు. సక్సెస్ఫుల్గా మూత ఓపెన్ చేసిండు. ఈ కంగ్రాచులేషన్స్. అయిపోయిందే.
And she's here.
ఇప్పుడు మనము పల్లెము బకెట్ తీసుకొచ్చినాం అన్నాను కదా, ఎందుకంటే ఆ పల్లెము బకెట్ పల్లెంలా ఈత గుల్కలు ఇన్ని పోసి బకెట్ తోటి చల్లాలి, ఎందుకంటే నాకు పల్లెం పట్టుకుని ఇంకా రాదు కాబట్టి. అట్లా ఏం కొద్ది కొన్ని పెట్టుకొని మిగతావన్నీ పల్లెంలో పోసి కొన్ని బకెట్లో పోసుకొని దానితో చల్లుతున్నాయి. ఇప్పుడు ఇక కొన్ని బకెట్లో ఉన్నాయి, కొన్ని బకెట్లు ఉన్నాయి, కొన్ని పల్లెంలో ఉన్నాయి. చూడండి ఎట్లా చల్లుతున్నాను నేను ఇప్పుడు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సో ఇప్పుడు నేను ఇవన్నీ అంటే బురదలకు వస్తున్నాను కదా, పాయింట్ బురద అవుతుందని బురద ఎక్కించుకుంటున్నా పాయింట్ని. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నాకు ఒక చేతితోటి పళ్ళెం పట్టుకుని ఇంకా రాదు కాబట్టి బకెట్, ఈ బకెట్ ఉన్న గుల్కలు కొన్ని ఇందులో పోసినాము, కొన్ని ఇందులో ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పళ్ళెం ఉంటే ఇట్లా ఇట్లా ఉంది అనుకో, ఇట్లా పట్టుకొని చల్లనికే రాదు. అందుకొరకనే ఈ బకెట్ ఉంది కదా, ఈ బకెట్ని ఇలా హ్యాంగ్ చేసుకుంటా. ఇట్లా ఇట్లా బిలో ఎల్బో ఉంది కాబట్టి ఇక్కడ ఇట్లా హ్యాంగ్ చేసుకుంటా. ఇట్లా ఒకసారి దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా, అంతేనా? అయితే ఇది ఉంది కదా, ఇది బకెట్కి ఎట్లా హ్యాంగర్ ఉంటుంది కదా, దీన్ని ఇట్లా తగిలించుకుంటా. దీన్ని ఇట్లా ఇట్లా తగిలించుకొని ఇట్లా చల్లుతా. ఎట్లా ఉంది టెక్నిక్? భలే భలే, అది రూపాయలు. ఇట్లా తగిలేసుకొని చల్లుతున్నా చూడండి.
ఇట్లా చల్లాలి. Every problem have a solution. రెండు బందల కాడికి అయిపోయినాయి. ఆ బంధము ఈ బంధం అయిపోయింది. ఇప్పుడు ఈ బంధం పోతున్నా. ఇక చేతులు చూడండి, ఓన్లీ గుల్కలు. ఇక గుల్కలు నల్లగా ఉన్నందుకు చేతి అంతా నల్లగా అయింది. మూడు బంధాలు ఉంటాయి. బాగా చల్లుతున్నా ఫ్రెండ్స్, ఎట్లా చల్లుతున్నా కామెంట్ చేసి చెప్పుర్రి సరే ఒకసారి.
ఇప్పటికైతే 3 బంధాలు అయిపోయినాయి, ఇంకా 3 బంధాలు ఉన్నాయి. సగం సగం పోసిన పల్లె ఇప్పుడు బకెట్లో అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ పోసడానికి వెళ్తుండు ఆయన. 3 బంధాలు అయితే అయిపోయినాయి, మూడో బంధం అయిపోయింది. ఇప్పుడు బకెట్లో సగం బకెట్ మొత్తం అయిపోయింది గులకలు. ఇప్పుడైతే పల్లెలు ఉన్నది పోసడానికి వెళ్తున్నాం. వస్తున్నాడు మా ఆయన బకెట్ల. ఇంతసేపు పోసుకుని అయితే అయిపోయినాయి సగం బకెట్లు. 3 బంధాలు అయినాయి, ఇంకా 3 బంధాలకి చల్లాలే. పల్లెం ఉన్నది పోసుకుంటున్నాం.
మేక చూడు, ఇడుసులు ఇడుస్తుంది. ఏమన్నా కానీ చెట్టు ఉంటే ఉండనా పని, పోతే పోనాను అని మించి మేకలే. ఇగో ఇంకా
ఐదో బంధంకి దిగుతున్నాడు. ఏం చేస్తుంది చేనులో గెరసల పోటీ మొత్తం గడ్డిని తినాలనా వద్దని ఇక మొత్తం ఊకనే ఊరికొస్తుంది. అక్కడిక్కడ పోయి గడ్డి టేస్టింగ్ చేసి వస్తుంది. ఐదో బంధం అయితే అయిపోయింది. వాడికి పల్లెలు ఉన్నది.
లాస్ట్ ఇది ఒక బంధం ఉంది, ఇది ఒకటి అయిపోయింది అనుకో. ఒకవేళ ఇందులో ఇంకేమైనా కొంచెం ఎక్కువ అయితేనేమో ఫస్ట్ ఆ బంధం కొంచెం తక్కువ చల్లింటిమి, ఆ బంధం చల్లుతాము. ఇంకా లేదంటేనేమో దీనికి సరిపోతే దీనికి ఓకే. ఆల్మోస్ట్ ఆల్ కొంచెం ఎక్కువ కావచ్చు అనిపిస్తుంది నా అందాజ బట్టి చూస్తే. సో ట్రై చేద్దాం.
సో మొత్తానికి అయితే అయిపోయింది. మీకు చెప్పినట్లుగానే మిగులుతుంది అని చెప్పినా కదా, ఎంత మిగిలిందో చూస్తారా? ఇగో ఇంతటి మిగిలింది, ఇంతటి మిగిలింది.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
డబ్బా అక్కడ చూపెట్టు, అది స్టార్టర్ డబ్బా. ఆ డబ్బా తాళం తెచ్చి మా అమ్మ నీళ్ళు పెట్టమని చెప్పింది చేనుకి. మేము ఇంటికన్నే తాళం మర్చి వచ్చినాం, డబ్బా తాళం ఉంది. అయితే ఇప్పుడు మేక కాళ్ళకి నా కాళ్ళకి కడుక్కోనికి నీళ్ళు లేవు, ఎందుకంటే తాళం ఇంటికనే మర్చేసినాం కాబట్టి. తాళం తెచ్చితే కడుక్కుంటుంది. సరే సరే,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఆల్టర్నేటివ్ ఉంది. ఇదే ఆడ పక్కన ఒక మోటార్ ఉంది, మా పక్కల చేను వాళ్ళది. ఆ మోటార్ కాడ పోయి మేము కడుక్కుంటాం. ఇంకా ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి ప్రోత్సహించండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ రోజు నుండి ఖచ్చితంగా డైలీ ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. Thanks friends, bye.
నువ్వు అనుకుంటే అవుద్ది సామే. నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం.